చెప్పమ్మా, పండుగ పబ్బం కాదు, ఇప్పుడు ఏంది ఇది ముంగటేసుకున్నావు?
కొన్ని మురుకులు చేద్దామని చేస్తున్నావు డాడీ. పిల్ల ఊరికే అడుగుతుంది ఆమె.
అన్ని కలిపిపోయినావమ్మా?
ఇక అది ఉన్నది కొన్ని కిలోన్నర అంత, ఇది కిలోన్నర అంత గారెలు చేద్దామన్నావు.
ఇదేంటి పిండి?
బేసన్ పిండి.
అప్పాలు అప్పాలని చెప్పి ఊరికే చెప్పంగా చెప్పంగా చేస్తుంది ఫ్రెండ్స్. ఇక దంచి కొట్టాలి రేపటి నుంచి. నేను ఇంటికానే ఉన్నా, ఇక నాతో ఏదన్నా పని చెప్పేయాలని చెప్పి ముంగటేసుకుంది. నేను కాలువలనట ఆమె వస్తుందట. కాలితే చేతులు కలితే.
వెల్లుల్లి పోసి పిండి వేసుకుంటే మంచిగా వస్తాయి అన్నట్టు.
ఒకసారి ఆ చన్నీళ్ళు పోసి గారాల పిండికి చన్నీళ్ళు పోసి పిసికింది. పిసికే వరకు అవి మొత్తం ఎట్లా అంటే కొట్టుకుంటే రక్తాలు కారేటట్టు అయినాయి అవి బండలోనే.
జర గట్టిగా మనది ఉన్నది పెళ్ళిది కానీ అది జర చక్కగా లేదు, టైట్గా వస్తుంది అన్నమాట.
దానికేందమ్మా చలి పెడుతుందని చెప్పి మాస్క్ పెడతాను.
సరిగా అది దీని మీద పోసి దాన్ని వేసేస్తా మంచిగా.
ఆహాహా. ఇప్పుడు ఏది దాని బట్ట ఏది దీంతో విసికి
అవి దీని మీద పోసి ఇట్లా దానికి గల్ల నూనె పోస్తావా?
బాగానే టెక్నిక్ బాగానే ఉపయోగిస్తున్నావు.
ఇగో పిండి అయితే విసికిన పోయాలి పొడిగా. మా సారుతో అయితే నూనె పోపిస్తాను, పోస్తున్నా సగం పోయి
పల్లి నూనె ఇది బాగా వంగుతుందా?
పొంగుతుంది. అవును, నువ్వు ప్యాకెట్ తెమ్మంటే ప్యాకెట్లు తెపోతుంది. ఇప్పుడు పండుగ ముందు నేను డీమార్ట్ పోయినప్పుడు తెచ్చుకుందాం. సాల్తీ సాల్తీ పొంగుతుంది అంతా. కిలో అంతా పోసినావు సార్ పెట్టేసి. పెద్ద పని చేసినావు చాలా.
ఇలా ఇంటికాడ ఉన్నా అని చెప్పి నాతో ఇదంతా పని చేపిస్తుంది ఫ్రెండ్స్. వాస్తవానికి నేను పోయి రూమ్లో ఖర్చులు చాలా తక్కువ. నాకు వంటలు నేర్పిమంటే వంటలు నేర్పేది. ఇక నాకు మా వంటలల్లో, మా ఆవిడ వంటలల్లో నాకు ఏమైనా ఇష్టం కొద్దీ తినాలనిపించి మిగిలిపోయిందంటే చేప తొక్కొకటి, మన చికెన్ తొక్కొకటి. అది త్వరలో చేయాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
చేస్తాగంతి
అది నేను కమ్మగా తిని ఆనందించాలని చెప్పి కోరుకుంటున్నా. ఆమె ఏపోతే లాస్ట్కి నేనన్నా చేస్తా. అంటే నాకు ఏం వంటలు రావు, నన్ను వంట గది సైడ్ రానియలేదు. ఇప్పటి నుండి నేను నేర్పిమంటాను, నాకు ఏడ పోటీ అవుతాడు అని చెప్పి నేర్పిస్తలేదు. ఇప్పుడు నెక్స్ట్ టైం ఇక అదే పని, చికెన్ తొక్కనా చేప తొక్కనా రెండు నేనే పెడతా, ఆమె పెట్టకపోతే.
చేస్తాగంతి
మరి డైరెక్ట్ దాని ఇష్టం అవుతుందమ్మా.
కూడా ఇసుకోవచ్చు కానీ ప్లేట్లు వేద్దాం.
కొంచెం అంటే వాటర్ పోయినా సూపర్ వస్తున్నాయమ్మా.
అందులో కూడా ఇట్లనే విసుకొచ్చు.
దాన్ని విస్తే కాదమ్మా, ఇదంతా అటు ఇటు.
చూద్దాం.
దానిలో ఒకటి విసికి చూస్తావా? పూసనైతే మంచిగా వచ్చింది, లుకింగ్ సో నైస్.
ఆ దొడ్డి కూడా పెట్టుకోవచ్చు, అవి మనదే
ఏ మన అత్తే అవి తినబుద్ధి కాదు, ఊళ్ళలో వేసుకున్నట్టు ఉంటాయమ్మా గట్టిగా, గంత పెద్ద పెద్దగా
మంచిగానే ఉంటాయి. అవి కూడా మంచిగానే ఉంటాయి మరి కూడా.
మంచిగానే ఉంటాయి కానీ దీంట్లో వేద్దాం.
సంక్రాంతికి చాలా చేసుకున్నాం పెద్ద తక్కిడాన్ని కదా. ఇక నువ్వు ఎక్సర్సైజ్ చేసినట్టు మంచి ఎక్సర్సైజ్ అవుతుంది అది.
నాకు చెప్పమ్మా, నేను ఏదో ఏదో ఇబ్బంది పడకు.
ఇక అది లేవాలి లేవాలి, అది నిలబడాలి,
అవుతుందా? కాలిందా నూనె?
కాలాలి. ఇంకా
మంట మంట బాగా పెట్టపనా?
మస్తు టైం పడుతుంది. బాగానే పెట్టిన, అందుకే కట్టెల పొయ్యి పెట్టుకోవాలి దీనికి బెస్ట్.
ఏ పైన దుమ్ము వస్తుందమ్మా, నూనెలో దుమ్ము అటు ఇటు పడతాను, అందు గురించి అని చెప్పి పెట్టలేదు, లేకపోతే పైన మంట పెట్టుకుంటే అయితే.
ఏం రాదు ఈ సాయంత్రం టైంలో ఎందుకు వస్తుంది? గ్యారప్పలు చేసినప్పుడు పెట్టుకున్నాం కట్టెల పొయ్యి. సంక్రాంతికి ఎక్కువ చేసుకుంటాం కదా, కొన్ని గరియలు, మళ్ళీ కొన్ని మురుకులు, కొన్ని గ్యారెలు చేసుకుందాం ఈసారి. ఆమెకు నువ్వుల లడ్డులు అటు 1 కిలోని నువ్వులు తీసుకొచ్చి లడ్డులు కూడా వేయాలి. అలానే ఒత్తిడి అయిపోతుందట.
దానినే వద్దు, మంచిగా వస్తున్నాయమ్మా.
చూద్దాం.
అయినా కాడికి వస్తే మిగిలిన అవి పక్కకు పెట్టరాదు అట్నే. ఇక మళ్ళీ దీంట్లోకి వెళ్ళి దాంట్లోకి ఇప్పుడు ఇద్దరం పని చేయాలి దానికైతే.
అట్లా
అదైతే నువ్వు ఒకదాని అట్లా చేసుకుంటే ఇటు బొరియచ్చు, నేను తినుకుంటుంటా అట్లా.
ఆ ప్లానింగ్ చేసినావు.
మరి
మొత్తం కాలినాక తీయాలి. లేచిన ఆడ నిలబడు.
చెప్పవా అమ్మ?
ఏంటి చెప్పు నీకు
చెప్తే మంచిగా ఇదిగా.
ఎందుకు
పల్లి నూనె అయితే కమ్మ వాసన వస్తుందమ్మా.
పల్లి నూనె వాడుకునే అర్థం. తిననైతే తిన్నావు, టేస్ట్ ఎట్లుంది?
ఏ సూపర్ ఉంది.
చెయ్యంగా తింటే చేస్తున్న వాళ్ళకు తినబుద్ధి కాదు అస్సలు.
మా అమ్మ నాయనకు దేవుళ్ళకు దండం పెట్టిన నా చిన్నప్పుడు కట్టినా. ఆ పొయ్యి కాడ కూర్చుంటే ఊరికే పోరం చీటి తగులుతా అనుకున్నాం, మా అవ్వ ఆయనతో తీసుకుపోయి దేవుని దగ్గర పెట్టిపోరాను. అట్లేం కాదు కానీ వాళ్ళకు వీడు తిన్నాక తర్వాతనే అన్నట్టు ఇది చేసేది. మొదగాలు మొదగాలు చేసి నాకు ఇస్తే ఓ పక్కకు పోయి గరం గరం ఉంటే ఓ పక్కకు మంచం మీద పోయి కూర్చుని తినేటోడిని. ఇప్పుడు కట్టినా జర పడుకొని లేచిన ఆకలి అవుతుంది అమ్మ అని చెప్పంటే తిందురా అని చెప్పి ఫస్ట్ పోయి ఆయన దేవుని దండం పెట్టించి తినమని చెప్పి ఇచ్చింది నాకు.
మంచిగానే వస్తున్నాయి. సన్నపు దొడ్డు చేయన్న
ఏ ఇవే ఉన్నాయి సన్నపే బాగున్నాయి
బాగున్నాయి. ఈ పల్లి నూనెతోటి ఇదే పరిశాను ఊరికే పొంగుతుంది. సంక్రాంతి కట్టెల పొయ్యి మీద వేసుకున్నాం.
చేసుకున్నాను.
పైన కట్టెల పొయ్యి గట్టిగా పెట్టుకొని ఇంకా కొన్ని కట్టెలు తీసుకురా సంచిలా, ఆయనతో మంచిగా ఇటుకలో పెట్టుకొని పైన చేసుకుందాం. చాలా గట్టిగా కాలితే మంచిగా ఉంటాయి.
సరే
ఒక్కటి కాలడానికి ఎంత టైం పడుతుంది చెప్పు.
పెద్దమ్మ కూడా పెట్టాలమ్మా.
పెద్దది పెట్టాలి. ఇప్పుడు కొద్దిగానే కలిపిన కదా కిలంత పిండి అని సన్నది
కిలో ఎందుకు అవుతుందమ్మా? అది 2 కిలోలు చిల్లర అవుతుంది.
అవుతుందా? నేను పట్టించిందే 3 కిలోలున్నర. ఇంకా తీసినాక బాగానే. ఆమె ఊరికే షార్ట్ బ్రేక్ కష్టం అవుతుంది అంటుంది. అసలు కుక్కపోవడానికి ఏమి ఉంటలేదు. రెండు వస్తారు అది ఇళ్ళనే. ఇంకా మంచి ఎక్సర్సైజ్ అవుతుంది ఇవాళ. కిందికి మీదికి లేసుడు వంగుడు మంచి ఎక్సర్సైజ్ కాదు. ఇంకా వాకింగ్ పోని అవసరం లేదు ఇక.
నువ్వు చేస్తూనే ఉండిగా నేను తింటాను ఉంటా సరేనా?
తిను, మీకంటే ఎక్కువ రాదా? అవి ఒక స్టీల్ డబ్బాలో పెట్టుకుంటే మంచిగా వస్తాయి.
అయిపోయినా
అయిపోయినాయి ఇక.
6:30 అవుతుందమ్మా. సిరమ్మ మధ్య టైం అయింది. ఇప్పటిదాకా ఇంకా ఇవే కాలు గ్యారాలు చేస్తా అని చెప్పంటారు.
పోతా పోతా చేయి కడుక్కోవాలి ఇక, అయిపోయినాయి. ఇంకా 3-4 ఉన్నాయి, ఇంకొక 3-4 అయితే 3 అయితే కావచ్చు. పెద్ద పెద్దగా పోతాను అందుకే ఒకటే ఒకటే పోతున్నా దాని నిండా. ఆ చిన్న చిన్న చేసుడు ఇంకా లేట్ అవుతుంది. అయిపోయినాయి ఇక. పండుగ రాకముందే పండుగ అప్పాల పని పెట్టుకోవడం గిట్టనే ఉంటుంది మరి.
గ్యారాలు చేస్తాను ఇంకా
చేస్తా ఇంకొక కిలోన్నర అంత పిండి ఉన్నది. కానీ లోపల నశించినట్టున్నదిగా రేపు ఎత్తు తీరా, రేపు ఎత్తు తీరా ఊకొత్తానే ఇవే గింతసేపు అయింది, గంతసేపు అవుతా ఒకటి కట్టెల పొయ్యి అయితేనేమో దెబ్బ దెబ్బ మండు, గట్టిగా కాలితే మంచిగా ఉంటాయి.
ఎత్తలే.
ఇక గ్యాస్ మీద ఒకటొక్కటి ఎంతకన్నా మనం కాల్చడం మంచిగానే వస్తుంది. ఊరికే కొనిపెట్టుడు అవుతుందని కొన్ని చేద్దామని చెప్పేసి చేసిన, మంచిగానే అయినాయి. సరిపో సంక్రాంతికి బాగా చేసుకున్నాను. అది బట్టలు తీసుకొస్తా పైకి పోయి తీసినాక అది ఒక్కటి పోయి చూద్దాం నువ్వు పోసింది ఎట్లా వస్తుందో.
సరే <laughs> వస్తుంది.
పోతావా? పోయి అది బాగా కర్రే కాబెట్టకు పో, మా కర్రేగా మాడని.